మరి ఇలాంటి పరిస్థితుల్లో Peace Message Foundation మరియు అల్ ఫుర్ఖాన్ ఫౌండేషన్ ఫయాజ్ భాయ్ వారి తరపు నుండి అల్హమ్దులిల్లా దాదాపుగా 3 రోజుల పాటు 300 మందికి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, అల్లా దయ వల్ల వెజిటేబుల్ బిర్యానీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 300 మందికి ఎవరైతే హైదరాబాద్లోని తీవ్రమైనటువంటి వర్షానికి ప్రభావితులైపోయి ఆకలితో అలమటిస్తున్నారో, బాధల్లో ఉన్నారో, మాకు సాధ్యమైనంత వరకు అల్హమ్దుల్లా ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో ఒక చిన్న ప్రయత్నాన్ని మొదలుపెట్టడం జరిగింది. అల్లా దయ వల్ల కరోనా కాలంలో కూడా అల్హమ్దుల్లా మాకు తోచినటువంటి సహాయం మేము చేయడం జరిగింది. అయితే మాకు స్ఫూర్తి ఏంటి, ఈ పని మేము ఎందుకు చేస్తున్నామంటే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు మాకు స్ఫూర్తిదాయకం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోండి, ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి అనేటటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ బోధన తెలుగులో అల్హమ్దుల్లా ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో, వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారి కోసం అల్హమ్దులిల్లా ఒక మంచి వెజిటేబుల్ బిర్యానీ బాస్మతి రైస్తో ఇక్కడ అల్హమ్దుల్లా వారి కోసం ఒక మంచి ప్యాకెట్స్ని ఏర్పాటు చేసి అల్హమ్దులిల్లా వారి కోసం ఈరోజు దైవచిత్తం అయితే ఈరోజు అల్హమ్దుల్లా వారి ప్రాంతాలకు వెళ్ళి అల్హమ్దులిల్లా వారికి ఇవ్వడం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ కృషిని స్వీకరించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఎలాంటిదంటే, ఈరోజు మరి వరద బాధితులు ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ప్రతి వ్యక్తి కూడా తోచిన విధంగా వారు సాయం చేయడానికి ముందుకు రావాలి. మనకు మానవత్వం చూపేటటువంటి రోజులు ఇవి కాబట్టి మన మానవత్వంతో మన సోదరులు ఎవరైతే వరద బాధితులు ఉన్నారో, ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో, ఎవరైతే కష్టాలు ఉన్నారో మీ మీ స్థాయిని బట్టి మీ మీ పొజిషన్